మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ స్థాయిలో గ్రామ పంచాయతీ అభివృద్ధికి సేవలందించిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు ఆత్మీయ వీడ్కోల సమ్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మురళీనాయక్ చేతుల మీదుగా వారికి సన్మాన జ్ఞాపిక అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల్లో trs పార్టీ గ్రామాలకు చేసిన అభివృద్ధి ఏమీ లేదని, నర్సరీల డంపింగ్ యార్డుల పేరుతో భారీ కుంభకోణం చేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు మాకు అండగా నిలిపించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ పేరు పేరున. అలాగే అనేక సమస్యల నుండి అధికార BRS పార్టీ తండాలను గ్రామ పంచాయతీలుగా చేసింది. కానీ అక్కడ ఉన్నటువంటి BRS ప్రభుత్వం నుండి ఏ ఒక్క రూపాయి ఎటువంటి నిధులు విడుదల చేయలేదు. మీకు వచ్చినటువంటి నిధులన్నీ కేవలం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులతోనే మీరు ఈ 5 సంవత్సరాలు చాలా కష్టంగా, చాలా ఇబ్బందికరంగా ఉన్నా కూడా విజయవంతంగా చేసి అప్పులను మూట కట్టుకొని చివరికి ఈ షీల్డులన్నా మీకు గుర్తుంటాయి, ఒక జ్ఞాపకార్థంగా ఇవ్వాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. BRS ప్రభుత్వం అనేక గ్రామాలలో తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తామని చెప్పేసి నిధులు ఇవ్వకపోవడమే కాక అక్కడ అనేక అభివృద్ధి పనులు చేపట్టాలి అని మిమ్మల్ని ఉరికెత్తించి, ఒకవేళ కనుక మీరు ఆ యొక్క కార్యక్రమం విజయవంతంగా చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పేసి నోటీసులు ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. పల్లె ప్రకృతి వనమని, అలాగే మన అనేక సంక్షేమ పథకాలు, రోడ్లు, అలాగే మన గ్రేవ్యార్డ్ సంబంధించినటువంటి దానికి ఫెన్సింగ్ చేయడానికి, డెవలప్మెంట్లకు కూడా మీ సొంతంగా మీ కష్టార్జితమైన డబ్బుతోటి మీరు కట్టండి, మేము బిల్లు ఇస్తామని చెప్పేసి కలెక్టర్లు కూడా మీ మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఎలక్షన్ సమయంలో 10 నుంచి 20 లక్షల దాకా ఖర్చు పెట్టుకొని తిరిగి పనులకు ప్రతి ఒక్క సర్పంచ్ 20 నుంచి 30 లక్షలు, 40 లక్షలు పెట్టుకున్న సర్పంచులు కూడా ఉన్నారు. ఈ రోజు వరకు ఎటువంటి నిధులు మీరు చేసినటువంటి పనులకు నిధులు ఇవ్వకుండా మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసి మీ రక్తాన్ని, మీ చెమటని చెమటోడ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులకు, అలాగే మాజీ ఎమ్మెల్యేలకు ఎక్కడ వాళ్లకు చురుకట్టినట్టు కూడా లేకుండా పోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. మీరు ఎన్నో మార్లు అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కూడా అనేక పర్యాయాలు మీరు సర్పంచుల ఫోరం నుండి ఆయన వద్దకు వెళ్ళి మాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, మమ్మల్ని ఇక్కడ స్థానిక కలెక్టర్ కానీ అధికారులు మమ్మల్ని చాలా రకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఫండ్ లేదని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కూడా మేము అనేక సంక్షేమ కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాలు మేము పాల్పంచుకున్నాం.